చేయండి మేడం. ఇది nearly one crore rupees worth items ఉన్నాయి మేడం అన్ని మెషినరీ.
ఇది వచ్చి క్యూనిట్ వచ్చి సెమీ ఆటోమేటిక్ ఇది. ఇది ఒక నెక్స్ట్ ఇది వచ్చి ఎలక్ట్రోలైట్స్ చేస్తాము, సోడియం, పొటాషియం.
అన్ని టెస్టులు ఉన్నాయి madam. Blood urea, serum creatinine, R B S, C B C, thyroid అన్నీ ఉన్నాయి.
ఉంది madam, fully automatic. E S R automatic ఉంది. ఈడిటిఏ శాంపుల్ అది పెట్టామంటే సోడియం సిట్రేట్ అది ఒక ఫైవ్ మినిట్స్లో మనకు వచ్చేస్తుంది. వన్ అవర్ వెయిట్ చేయవలసిన లేదు. ఇది కోయాగులేటెడ్ సోడియం సిట్రేట్. సో ఇది వచ్చి ఫుల్లీ ఆటోమేటిక్ ఎక్సెల్ సిక్స్
Madam, total fifty lakhs, sixty lakhs,
One crore, one crore,
one crore, one crore madam.
వచ్చి Samples. ఇది వచ్చి
one crore.
Reagents మనం రన్ చేసే ముందు ఆన్ చేసుకుని పెట్టుకోవాలి.
One crore.
సో ఇదంతా ఫిఫ్టీ శాంపిల్స్ వరకు పెట్టి ఒకేసారి రన్ చేసుకోవచ్చు. అన్ని profile, lipid profile, kidney function test, liver function test, H B A one C అన్నీ వస్తాయి.
ఏరియా హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క వార్డుని కూడా విజిట్ చేయడం జరిగింది. తర్వాత పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. మొత్తం అన్ని కాంప్లెక్సెస్ని కూడా తిరగడం జరిగింది. ప్రతి ఒక్క బిల్డింగ్ కూడా, ప్రతి ఒక్క వార్డు కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న డాక్టర్ వాళ్ళు. తర్వాత హాస్పిటల్స్లో పేషెంట్స్ కూడా చాలా సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేశారు. సేవలు బాగా అందిస్తున్నారు. ఈ హాస్పిటల్ మన పలమనేరు కాన్స్టిట్యున్సీకే ఒక తలమానికము. చాలా కార్పొరేట్ కార్పొరేట్ లెవెల్లో హాస్పిటల్లో ఉన్న సర్వీసెస్ అన్నీ ఉన్నాయి. అందరూ కూడా ఈ హాస్పిటల్కి వాళ్ళ వచ్చి వాళ్ళకి ఏమైనా సర్వీసెస్ కావాలంటే కూడా వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ హాస్పిటల్ని ఈ విధంగా మెయింటైన్ చేస్తున్నందుకు డాక్టర్కి చాలా ధన్యవాదాలు. తర్వాత ఇంకా ఏమైనా కూడా హాస్పిటల్కి సంబంధించి ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్నా కూడా, ఏదైనా సమస్య ఉంటే సార్, కలెక్టర్ సార్ దృష్టికి తీసుకువెళ్తే సార్ ఏమైనా కూడా ప్రొవైడ్ చేయగలుగుతారు.
Thank you madam.
Audio Jungle.